హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel. ఈరోజు మన వీడియోలో వరలక్ష్మి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన బెల్లం అప్పాలని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ Bellam appalu అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. అమ్మవారికి కూడా చాలా ప్రీతికరమైన నైవేద్యం అనమాట. వీటిని తయారు చేసుకోవడం చాలా సింపుల్, ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక వీటిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు బియ్య పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే బియ్య పిండిని తీసుకున్నామో అదే కప్పుతో గోధుమ పిండిని తీసుకోవాలి. గోధుమ పిండిని కూడా బియ్య పిండిని వేసుకున్న బౌల్లోనే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ వరకు మనం బొంబాయి రవ్వను తీసుకోవాలి, ఉప్మా రవ్వని. దీన్ని ఒక హాఫ్ కప్ వరకు తీసుకుంటే సరిపోతుంది. దీన్ని కూడా ఈ బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అన్నిటిని ఒకసారి కలిపేసుకొని ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 కప్పుల వరకు తురిమిన బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లం క్వాంటిటీ అనేది చక్కగా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. స్వీట్నెస్ అనేది మీరు ఇంకొంచెం స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి బియ్య పిండి, గోధుమ పిండి అలాగే బొంబాయి రవ్వని ఎంత క్వాంటిటీలో అయితే తీసుకున్నామో అదే ఈక్వల్ రేషియోలో మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. 2.5 కప్స్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం అంతా కూడా చక్కగా కరిగే వరకు మనం వేడి చేసుకోవాలన్నమాట. దీన్ని పాకం పట్టాల్సిన పని లేదు, జస్ట్ కరిగి 2 పొంగులు వస్తే సరిపోతుంది. బెల్లం పూర్తిగా వాటర్లో కరిగిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ని ఫిల్టర్ చేసేసుకోవాలి. బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇదే గిన్నెని వాష్ చేసేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఫిల్టర్ చేసుకున్న బెల్లం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక 2-3 పొంగులు వచ్చే వరకు బెల్లం వాటర్ని మరిగించుకోవాలి. ఈ బెల్లం అప్పాలను తయారు చేసుకోవడానికని బెల్లం పాకం పట్టాల్సిన పని లేదు. ఇప్పుడు ఇందులోకి 2 చిటికెళ్ళ ఉప్పుని టేస్ట్ కోసం యాడ్ చేసుకోవాలి. అలాగే 4 ఇలాచీల్ని పౌడర్ చేసుకొని వేసుకోవాలి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని మరిగించుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు బెల్లం వాటర్ని మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న బియ్య పిండి, గోధుమ పిండి అలాగే బొంబాయి రవ్వని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఉండలేకుండా కలుపుకుంటూ ఇలాగా ఈ బెల్లం వాటర్లో యాడ్ చేసుకోవాలన్నమాట. స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్ అసలు పెట్టుకోకూడదు. సిమ్లోనే పెట్టుకొని ఇలాగా బెల్లం వాటర్లో ఈ పిండిని వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఎక్కడ ఉండలు కట్టకుండా చక్కగా అంతా కూడా ఈవెన్గా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా కలిపేసుకోవాలి. చక్కగా కలుపుకొని పిండిని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పిండి చక్కగా ఈ వాటర్ అంతటిని కూడా పీల్చుకుంటుంది. ఇలా పీల్చుకున్న తర్వాత ఇంకొక 2 నిమిషాల పాటు దగ్గరకు ఉడికించుకుంటే చక్కటి ముద్దలాగా తయారవుతుందన్నమాట. ఇలాగా అప్పాల పిండిని అయితే తయారు చేసుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు అండి. వరలక్ష్మి వ్రతం రోజున మనం చాలా వెరైటీస్ తయారు చేస్తుంటాం కదా, అలాగే ఈ అప్పాలను కూడా తయారు చేసుకోండి. 2-3 రోజులైనా కూడా మనకి నిల్వ ఉంటాయన్నమాట. ఇప్పుడైతే ఈ పిండిని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. దీనిపైన ఒకసారి మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేయాలన్నమాట. పిండి ఇంకొంచెం మగ్గుతుందన్నమాట. వేడి మీద ఉన్నప్పుడు మనం కలుపుకోలేము కాబట్టి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు అలా వదిలేసిన తర్వాత మూత తీసుకొని మనం చేత్తో కలుపుకునే అంత వేడి ఉండేటప్పుడు మనం ఒక టీ స్పూన్ వరకు నెయ్యినైతే ఈ పిండిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ పిండిని కలుపుకునేటప్పుడు చేతికి పిండి ముద్ద అంటుకోకుండా ఉంటాను కానీ ఇలా నెయ్యిని యాడ్ చేసుకొని మనం చక్కగా పిండిని అయితే కలుపుకోవాలి. పిండి మరి పూర్తిగా చల్లారే వరకు వెయిట్ చేయకుండా మనం చేత్తో తాకేంత వేడి ఉండేటప్పుడు ఇలాగా పిండిని అయితే మెత్తగా కలుపుకోవాలన్నమాట. ఇలాగ చక్కగా స్మూత్ టెక్స్చర్ వచ్చే వరకు పిండిని కలుపుకుంటే అప్పాలు విరిగిపోకుండా ఉంటాయన్నమాట. నూనెలో వేయగానే అప్పాలు విడిపోకుండా ఉండటానికి, అలాగే అప్పాల పైన చిన్న చిన్న క్రాక్స్ లాంటివి రాకుండా ఉండటానికి కానీ ఇలాగా పిండిని అయితే ఇలా స్మూత్గా కలుపుకోవాలన్నమాట. ఇలా చక్కగా స్మూత్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని మనం అప్పాలా ఒత్తుకోవాలి. దీనికోసం చేతికి నెయ్యినైతే అప్లై చేసుకొని మనం తయారు చేసుకునే అప్పాల సైజు బట్టి మనం పిండి ముద్దను తీసుకొని రౌండ్ బాల్లా తయారు చేసుకోవాలి. పిండి ముద్దని రౌండ్ బాల్స్లో తయారు చేసుకునేటప్పుడు బాల్స్ పైన క్రాక్స్ ఏమి లేకుండా ఇలాగ చక్కగా పర్ఫెక్ట్గా రౌండ్ బాల్లా తయారు చేసుకొని ఇలాగ అప్పాల్లా ఒత్తుకోవాలన్నమాట. మరి ఎక్కువ పలుచగా ఒత్తుకోకూడదు, ఇలాగ ఈ మందంగా ఒత్తుకుంటే సరిపోతుంది. ముందు మనం కొన్ని అప్పాల్లా తయారు చేసుకొని మళ్ళీ పిండి పైన మూత పెట్టేసుకొని అప్పాలని వేయించుకోవాలన్నమాట. ఇలా అయితే పిండి ఆరిపోకుండా అన్నీ కూడా చక్కగా సమానంగా వస్తాయన్నమాట. లేదంటే అప్పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మొదట ఇలాగ ఆరిటిని తయారు చేసుకున్నాను. ఇప్పుడు పిండి పైన మూత పెట్టేసుకొని ఇప్పుడు వీటిని వేయించుకోవడానికని స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు కొంచెం పిండి ముద్దని రౌండ్ బాల్లా తయారు చేసుకొని ఈ ఆయిల్లో వదులుకోవాలన్నమాట. ఆయిల్లో వేసిన పిండి ముద్ద విడిపోకుండా ఉంటే పర్ఫెక్ట్గా వస్తున్నట్టు అనమాట. అప్పుడు మనం అప్పాలని ఆయిల్లో వేసుకొని వేయించుకోవచ్చు. నేను ఇక్కడ ఒక్కొక్కటి వేసుకుంటున్నాను, మీరు బాండికి సరిపడినన్ని వేసుకొని ఒకేసారి అన్నిటిని కూడా వేయించుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటి వేయించుకున్నా కూడా పర్వాలేదు, లేదంటే బాండికి సరిపడినన్ని వేసుకొని ఒకేసారి ఎట్ ఏ టైం మీరు తీసుకోగలిగితే అన్నిటిని కూడా వేయించేసుకొని తీసుకోవచ్చు. ఇలాగా ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. అప్పాలని వేయించుకునేటప్పుడు ఆయిల్ అనేది హీట్గా ఉండేలా చూసుకోవాలి. మరి హై ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోకూడదు, మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అప్పాలని వేయించుకున్నామంటే చక్కగా వేగుతాయి అన్నమాట. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయి. చూసారా, చక్కగా పొంగుతూ వస్తున్నాయి బూరెల్లాగా. ఇలా ఈ కలర్లో వేయించుకున్న ఈ అప్పాలని ఒక చిల్లెల గట్ట పైన వేసుకొని ఇలాగా నొక్కుకోవాలన్నమాట. మరి ఎక్కువ ప్రెషర్ ఇస్తూ నొక్కకూడదన్నమాట. లైట్గా ఇలాగా ప్రెస్ చేసామంటే ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే డ్రైన్ అయిపోతుంది అనమాట. ఇలాగే అన్నిటిని కూడా వేయించేసుకోవాలి. ఈ బెల్లం అప్పాలను తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి. చూడటానికి అచ్చం అరిసెలా ఉంటాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈసారి వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి నైవేద్యంగా వీటిని తయారు చేయండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.